Run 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 run, పరిగెత్తండి. Run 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 run. Stop. Abhinav, ఎవరున్నారు నీకు? వికాస్. వెనక Jerisha. Run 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 run. Stop. Bobby, నాకు బాబీ వచ్చేసాడు నా ముందు. బాబీ, నీ ముందు ఎవరున్నారు? వెనక ఎవరున్నారు? దానేశ్వర్. నీ ముందు విద్య ఉంది, వెనక దానేశ్వర్. మళ్ళీ run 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 run. Stop. Manigopal, Manigopal, నీ ముందు ఎవరున్నారు? మిథున. నీ వెనక? ఆహా, నీ లైన్లో నీ వెనక ఎవరున్నారు? అమ్మాయి పేరు మిల్కీ అని చెప్పకూడదు, నిక్ నేమ్స్ చెప్పకూడదు, పేరు చెప్పు. శైలు. ముందు మిథున, వెనక. Very good. Run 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 run. Stop. Nithya, నా ముందు నిత్య ఉంది. నిత్య, నీ ముందు ఎవరున్నారు? నీ వెనక బాబీ. నీ ముందు దానేశ్వర్ ఉన్నాడు, వెనక బాబీ ఉన్నాడు. Okay. Run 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 run. Stop. Vikas, నా ముందు వికాస్ వచ్చేసాడు. వికాస్ వచ్చేసాడు. వికాస్, నీ వెనక ఎవరున్నారు? అమితాబ్. ముందు ఎవరున్నారు? జరీషా. వెనక అమితాబ్, ముందు జరీషా. Okay, very good. మళ్ళీ run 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 run. Stop. Mithuna, నీ ముందు ఎవరున్నారు? మిథున. గౌరీశ్రీ. వెనక శైల. ఇది తిరిగి ఉండాలి, మీరు ఇట్లా తిరిగి ఉండాలి, పక్కకు తిరగకూడదు, సైడ్కి తిరిగి ఉండాలి. ఓకే, నీ ముందు ఎవరున్నారు? శైలు. వెనక మణిగోపాల్. అబ్బాయి పేరు Manigopal. Very good. Run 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 run. Stop. నా ముందు దానేశ్వర్ ఉన్నాడు. దానేశ్వర్, నీ ముందు ఎవరున్నారు? ఇటుకొచ్చే బాబు, ఇటుకు రా. ఇక్కడ నుంచో, ఇటుకు తిరిగి నుంచో. నీ ముందు ఎవరున్నారు? బాబీ. వెనక ఎవరున్నారు? నిత్య. ముందు బాబీ, వెనక Nithya. Very good. Run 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 run.
Stop. ముందు జరీషా, నా ముందు జరీషా ఉంది. నువ్వు కూడా జరీషా, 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 నీ ముందు ఎవరున్నారు? అమితాబ్. వెనక ఎవరున్నారు? Vikas. Very good, claps. Run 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 run. Nithya వచ్చింది నా ముందుకి. నిత్య, నీ వెనక ఎవరున్నారు? ముందు ఎవరున్నారు? దానేశ్వర్. ముందు దానేశ్వర్, వెనక బాబీ. బిఫోర్, ముందంటే బిఫోర్ అంటారు, ఇది వెనకని ఆఫ్టర్ అంటారు. బిఫోర్ ఎవరున్నారు మీకు? బిఫోర్ దానేశ్వర్. ఆఫ్టర్ ఎవరున్నారు? బాబీ. ఓకే, ఇప్పుడు ఇంగ్లీష్లో ఆడుకుందాం. Run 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 run. Stop. నా ముందు జరీషా ఉంది. జరీషా, నీకు బిఫోర్ ఎవరున్నారు? అమితాబ్. ఆఫ్టర్ ఎవరున్నారు? Vikas. Run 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 run. Stop. Daneshwar, నీకు బిఫోర్ ఎవరున్నారు? ఇక్కడికి రా. నీకు బిఫోర్ ఎవరున్నారు? ఆఫ్టర్ ఎవరున్నారు? Nithya. Very good, claps. Run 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 run. Stop. Before ఎవరున్నారు? ఆఫ్టర్ ఎవరున్నారు? ఆఫ్టర్ మీ లైన్లో ఇదిగో శైలు. బిఫోర్ మిథున. స్టాప్. వికాస్, నీకు బిఫోర్ ఎవరున్నారు? జరీషా. ఆఫ్టర్ ఎవరున్నారు? అమితాబ్. Very good, claps. బాగా ఆడారు.